సింగరేణి ఎన్నికలలో BMS కు ఓటు వేసిన కార్మికులందరికీ యూనియన్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్య ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో తాము గెలవకపోయినా గత ఎన్నికలతో పోలిస్తే భారీగా ఓట్లను సాధించగలిగామని చెప్పారు. ఆదివారం ఉదయం గోదావరిఖని BMS కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యాదగిరి సత్తయ్య మాట్లాడుతూ రాజకీయ ఎన్నికల మాదిరిగానే ట్రేడ్ యూనియన్ ఎన్నికలను కూడా ప్రలోభాలు ప్రభావితం చేశాయని అభిప్రాయపడ్డారు. ప్రతి ట్రేడ్ యూనియన్ ఎన్నికల ప్రణాళికలను కార్మికుల ముందు ఉంచి నిజాయితీగా ఓట్లను అభ్యర్థించాలి గాని ప్రలోభాలతో గద్దెనెక్కడం సరైంది కాదని సూచించారు. కార్మిక సంక్షేమం, సంస్థ పురోభివృద్ధి, దేశహితం కోసం BMS అనుక్షణం పాటుపడుతుందని చెప్పారు. గెలిచిన కార్మిక సంఘాలు తమ ఎన్నికల మేనిఫెస్టోను అమలు పరచాలని డిమాండ్ చేశారు.
డిసెంబర్ 27వ తారీఖున జరిగిన 7వ దఫా గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో మద్యం ఏరులై పారింది. విచ్చలవిడిగా డబ్బులు వెదజల్లిండ్రు. ఏఐటీసీ కార్మిక సంఘం కానీ, కమ్యూనిస్టు కార్మిక సంఘం అని చెప్పుకున్న ఏఐటీసీ కానీ, ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీ కార్మిక సంఘం 4 రోజులలోనే సింగరేణి వ్యాప్తంగా మొత్తం కార్మికులను అయోమయానికి గురి చేసి బహుమతులు ప్రకటించినట్టు వాచీలు ఇవ్వడం, ఓటుకు 5,000 ఇవ్వడం, చీరలు పంచడం, ఇలా పారిశ్రామిక ప్రాంతాన్ని అంతా కూడా పారిశ్రామిక ప్రాంతంలో కూడా అనిశ్చితి నెలకొల్పే విధంగా చేసింది. 6 సార్లు జరిగిన ఎన్నికలల్లో గతంలో 6 సార్లు 6 సంవత్సరాల పరిపాలన కొనసాగిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏదైతే పద్ధతి పాటించిందో, ప్రలోభాలకు లోను పెట్టిందో, అదేవిధంగా ఈ కార్మిక సంఘాలు కూడా ప్రలోభ పెట్టిండ్రు. అయినప్పటికీ కూడా ఇవాళ సింగరేణి వ్యాప్తంగా కూడా సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS అనేది గతంలో వచ్చిన 236 ఓట్ల కంటే ఇవాళ 917 ఓట్లు వచ్చినాయి, 3 వంతులు పెరిగినాయి. నైతికంగా సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS గెలిచిందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ నికాసుగా, నిజాయితీగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు హక్కును వినియోగించుకున్న కార్మికులు, మాకు ఓటేసిన కార్మికులు, ఓటు వేయని కార్మికులు అందరూ కూడా కార్మికులు అంటే మా వాళ్ళు. ఆ కార్మికులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం చేయడానికి సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం BMS అనేది ముందంజలో ఉంటుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి సింగరేణి పరిశ్రమకు రావాల్సిన విద్యుత్ బకాయిలు, బొగ్గు బకాయిలు, దానికి సంబంధించిన 29,000 కోట్ల రూపాయలు ఖచ్చితంగా మేము గతంలో కూడా చెప్పినాం, గతంలో కూడా ధర్నాలు చేసినాం, గతంలో కూడా నిరసనలు తెలిపినాం, నల్లబ్యాటు నిరసన తెలిపినాం. జనరల్ మేనేజర్ కార్యాలయాల ముందర కొత్తగూడెంలో కూడా ధర్నా చేసినాం. ఆ ధర్నాకు స్పందించిన రాష్ట్ర ప్రభుత్వమే మేము ఇస్తామని చెప్పారు. ఆ ప్రభుత్వం ఇవాళ సామాజిక మార్పులో భాగంగా కనుమరుగైపోయింది. దానికి సంబంధించిన కార్మిక సంఘం కూడా కనుమరుగైపోయింది. దానికి సంబంధించిన నాయకత్వం కూడా రాజీనామాలు ప్రకటించారంటే అవినీతిని ఒప్పుకున్నట్టే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అటువంటి నాయకత్వాన్ని కూడా మళ్ళా ఇండ్లోళ్ళు వల్ల అన్లోళ్ళు ఇళ్ళ సీసా పాతదే సార కొత్తదన్నట్టుగా మరి కార్మికులు కూడా వాళ్ళని గ్రహించాలి. ఇవాళ దోపిడీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా అరికట్టాలి. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా అన్నింటికి మించి ఈ 6 సంవత్సరాల కాలంలో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వానికి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏజెంట్గా మారి వేల కోట్ల రూపాయల దుబారా నిధులు ఏవైతే ఉన్నాయో, కుంభకోణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద సిబిఐ ద్వారా విచారణ జరిపించి బాధ్యులైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, జైలుకు పంపే విధంగా ఉండాలి.
ఈ మీడియా సమావేశంలో BMS నాయకులు ఆకుల హరిన్, పొరన్ల వెంకటేశం, ఎల్లాపుల కోటయ్య, బోడగుంట్ల రాజేశం, పెంచాల వెంకటస్వామి, తాట్ల లక్ష్మయ్య, పల్లె శ్రీనివాస్, గట్టయ్య, నాగేంద్ర ప్రసాద్, పింగిలి అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.